చూడు ఇటు ఎంజి ఎంజిగా ఇటు విను, వింటేనేగా తెలిసేది. చూడు ఇటు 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 ఎంజమ్మ చూడు. చూసారా ఆ డల్నెస్? సాధారణంగా రోడ్డు మీద పోయేటోళ్ళ మీద కూడా బాగా అరుస్తుంది. అసలు ఎవరి ఇంటికి రావద్దు, ఇంటి ముందుకెళ్ళి ఎవరు పోవద్దు కూడా. అటువంటిది ఒక అట్టున్న చూడండి, పిండి పట్టిన కోడిలాగా. పో ప్రపంచం ఎటుపోతే నాకేంది అన్నట్టుగా పడుకున్నది అది. చూసారా? నాన్న మా ఏంజిల్ అండి, 3 years ఉంటుంది. ఇవి మార్నింగు అంటే దాని సామాన్లు అన్నమాట. ఊరికి పోవడానికని రెడీ పెట్టిన దాన్ని బట్టి అది గ్రహించింది. గ్రహించి అప్పటి నుండి ఒకటే ముఖం మార్చుకున్నది. అసలు ఏమి ఎగ్గులు తింటలేదు, నీళ్ళు తాగట్లేదు, ఏం లేదు. ఎన్నిసార్లు నెత్తి దువ్వినా కానీ ఒక వంతింత దొడ్డు పెట్టుకున్నదండి. ఏం చేయడు చూడు, ఏంజమ్మా దా ఇగో నమ్మరు నమ్మరు దా దా ఇగరా. డ్రైవర్ వచ్చేసిండు, డ్రైవర్ని చూసింది. చూసేసి ఇక అగో వీటి కూడా కుక్కలు కూడా ప్రేమలు ఉంటాయండి, ఇంకెక్కువ ఉంటాయి మనుషుల కన్నా. వీటికి విశ్వాసం ఎక్కువ. అది పోతుంటే నాకు కూడా ఏడిపే వస్తుంది. ఇగరా నాన్నగారా ఏంజీ చూడు చూడు.
ఇటు చూడు నాన్న, చూడు, ఇక చూడు, ఇక చూడు, ముఖం ఎట్లా పెట్టుకుని చూసిరా దీనంగా. చాలా ప్రేమ అండి దీనికి. మన భాష అర్థమవుతుంది తెలుసా, చాలా అర్థమవుతుంది. బయటికి రా అంటే వస్తుంది. డోర్ దగ్గర నిలబడితే ఏంటి అన్నట్టు చూస్తుంది. చూసేవరకు మనం బయటికి రా అంటే వస్తుంది, లేకుంటే డోర్ బయట రానే రాదు అది. చిచ్చిపో అన్నా కానీ ఎగ్గు తినన్నా కానీ మనల్ని బట్టి అది ఫాలో అవుతూ ఉంటుంది. మనుషులు కూడా అర్థం చేసుకోలేరు ఇంతగానో. ఇటు చూడు జమ్మా, ఎట్ట దీనంగా చూస్తాను చూడు. పొద్దున చేస్తే డల్లుగా ఉన్నది, అట్లా పడ్డది, డల్లుగా పడుకుంటుంది. అంటే అట్లా పోవడం ఇష్టం లేదని కాదు, ఇష్టమే, కాకుంటే నన్ను వదిలిపోవడం దానికి ఇష్టం లేదు. ఇటు చూడు నానా, ఏంజీ ఇటు చూడు, ఇటు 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 చూడు. చూసారా ఎట్ట పెట్టుకుందో? సాధారణంగా అయితే ఎవరైనా ఇంటి ముందుకు వస్తే ఒకటి అరిసేది, గాయ గాయ చేసింది. ఇప్పుడు ఎంత డల్లుగా చూడండి. చూడు ఇటు.
ఏమైంది? చూడు ఇటు. ఏమైంది? దా. దా.
మనం వచ్చినాక దీన్ని కొంచెం పిండి పెట్టాలి మనం. ఈ ఆకులు కూడా పడకుండా.
అంత దీనంత డ్యామేజ్ కాదు.
వచ్చినాక. జయాయ జయభద్రాయ నమః శివాయ. జయాయ జయభద్రాయ నమః శివాయ.